మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో నవభారత్ సాక్షరతా కార్యక్రమంలో భాగంగా ఉల్లాస్ కార్యక్రమం నిర్వహించారు. Additional collector P Chandraiah, D E O Yadaiah, Purushottam Naik, పద్దెనిమిది మంది ఎంఈఓలు హాజరయ్యారు. అడిషనల్ కలెక్టర్ పి చంద్రయ్య మాట్లాడుతూ నిరక్షరాస్యులను సంపూర్ణ అక్షరాస్యులుగా మార్చేందుకు ఉల్లాస్ కార్యక్రమం చేపట్టామన్నారు. మంచిర్యాల జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా కాశీపేట మండలంలోని ఇరవై రెండు గ్రామ పంచాయతీలలో మూడు వేల నాలుగు వందల యాభై రెండు మంది నిరక్షరాస్యులను వంద రోజుల్లో అక్షరాస్యులుగా తీర్చిదిద్దడమే లక్ష్యమని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తామని అన్నారు.
ఎంటైర్ స్టేట్లో కూడా ఇప్పుడు ఈ వయోజన విద్య అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అండ్ అబోవ్ ఉన్నటువంటి వాళ్ళు అడల్ట్ ఎడ్యుకేషన్ అంటే ఎవరైతే చదువుకు దూరంగా ఉండి చదువు రానటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ అక్షరాస్యత సాధించేటందుకు స్టా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మన జిల్లాలో ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు మందిని ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. మనం ఈ ఎన్రోల్మెంట్ విషయంలో ఉల్లాస్ కింద ఎన్రోల్మెంట్లో స్టేట్లోనే మనం మొదటగా రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ మిగతా జిల్లాలో ఎట్లయితే కాశీపేట మండలంలో వంద రోజుల్లో వంద శాతం అక్షరాస్యత సాధించాము, మిగతా రిమైనింగ్ మండలాల్లో కూడా ఈ యొక్క ప్రోగ్రామును ఎక్స్టెండ్ చేస్తూ వీటిని అదే దిశగా సాధించేటందుకు ఈ యొక్క ప్రోగ్రామ్ను, ఈ యొక్క శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.